Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 20వ తేదీన అంటే జూన్ 20వ తేదీన రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అయితే జమ చేయబోతున్నారు. సో ఈ పథకాల ద్వారా అయితే కనుక 5,000 రూపాయలు, 2,000 రూపాయలు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. మరి ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాలకి ఈ నెల 20వ తేదీన అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను అయితే కనుక విడుదలైతే చేస్తున్నారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది రైతులకు అందజేస్తామని చెప్పారు. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ నిధులతో కలుపుకొని, అంటే 6,000 రూపాయలతో కలుపుకొని ఈ డబ్బులు జమ చేస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధుల్లో 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే ఈ జూన్ 20వ తేదీన అయితే కనుక ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు. సో ఎంతెంత డబ్బులు విడుదల చేస్తున్నారంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలను 3 విడతల్లో సంవత్సరానికి జమ చేస్తుంది. సో అలాగే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా జమ చేయడం జరుగుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే 2,000 రూపాయల డబ్బులు విడుదల చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు 2,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సో 14,000 ఉంటుంది కదా, అందులో 5,000, 5,000, 4,000 ఇలా విడుదల చేస్తారనమాట. ఇప్పుడు 5,000 అయితే విడుదల చేస్తున్నారు. సో ఈ రకంగా 5,000 రూపాయలు, 2,000 రూపాయలు అనేది రైతులకైతే జమ చేయడం జరుగుతుంది. సో మరి ఈ పథకానికి ఎవరెవరు అర్హులవుతారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకేంటంటే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. అలాగే కౌలు రైతులు ఉన్నారన్నమాట, వాళ్ళకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రావు. వాళ్ళకేంటంటే రాష్ట్ర ప్రభుత్వమే మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. అదే కాకుండా గత ప్రభుత్వానికి సంబంధించి డేటా అనేది అయితే కనుక సో రైతుల డేటా అనేది అయితే ప్రభుత్వం దగ్గర ఉండేదన్నమాట. సో దాని ప్రకారంగానే ఇప్పుడు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి ఏంటంటే కనుక సో రైతులకు వచ్చేసి ఈ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి తంబు వేయాలని చెప్పేసి అయితే కనుక చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కంపల్సరీగా తంబు అయితే వేయాల్సి ఉంటుంది. అలా తంబు వేసిన వాళ్ళందరికీ డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని పొందాలనుకునే రైతు మిత్రులందరూ తంబు అథెంటిఫికేషన్ తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని అయితే సూచించారు. సో ఓటీపీ ద్వారా నమోదు చేసే అవకాశం లేదు, కేవలం తంబు అథెంటిఫికేషన్ ఆధారంగా మాత్రమే నమోదు చేసుకోవచ్చు. కనుక ఈ పథకానికి అర్హత పొందాలి అంటే కనుక రైతు సేవా కేంద్రం వద్ద అయితే రైతులకు ఈ తంబు అథెంటిఫికేషన్ అనేది కనుక కంప్లీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కంప్లీట్ చేయని వాళ్లకు డబ్బులు జమ కావని అయితే చెప్తున్నారనమాట.
సో ఈ రకంగా రైతుల దగ్గర నుంచి అయితే వెరిఫికేషన్ అనేది అయితే చేయడం అయితే జరుగుతుంది. సో లిస్టులో పేరుండే రైతులందరికీ అయితే కనుక డబ్బులు అయితే విడుదల అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ నెల 20వ తేదీన ఒకేసారి రైతులకైతే కనుక 7,000 రూపాయల వరకు రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ అయితే అవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన లిస్టు కూడా మళ్ళీ మనకు విధి విధానాలు గైడ్ లైన్స్తో పాటు మళ్ళీ అర్హుల లిస్టు కూడా అయితే కనుక మనకు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.